చేస్తూ ఉన్నాడు. బ్రష్ చేసే చేసే గిడినెస్ వచ్చింది. ప్రజెంట్గా గిడినెస్ వచ్చి సడన్గా కొలాప్స్ అయ్యాడు. కొలాప్స్ వెళ్ళి బెడ్లో పడుకోబెట్టాము. బెడ్లో పడుకున్నప్పుడే గొరక స్టార్ట్ అయింది. బ్రీతింగ్ వస్తానికి ఇబ్బంది పడ్డాడు. జస్ట్ సడన్గా హాస్పిటల్ తీసుకొచ్చాము. ఇంటిబేట్ చేశారు. హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ బ్రెయిన్ డెడ్ అని డిక్లేర్ చేశారు 24 అవర్స్ తర్వాత. ప్రజెంట్ అయితే కండిషన్ సిచ్యువేషన్ బాగోలేదని చెప్పేసి మా ఇష్టపూర్వకంగానే నాన్నగారిని
మీకు ఎప్పుడు చెప్పారు బ్రెయిన్ డెడ్ అయినా?
బ్రెయిన్ డెడ్ అని వచ్చాము. ఒక 2 అవర్ అబ్జర్వేషన్ పెట్టారు. అప్పటికే స్పాంటేనియస్ ఏం లేదంటే శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నాడు. ఇబ్బంది రెండో తారీఖు అంటే 8:30 ఆ టైంలో వచ్చామండి. వచ్చిన తర్వాత అప్పుడు కూడా శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడ్డాడు. అంటే కొలాప్షన్ కావాల శ్వాస తీయడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. దానికోసం అనగా డాక్టర్ గారు వచ్చిన తర్వాత శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది ఉందండి, కృత్రిమంగా ఇవ్వడానికి వెంటిలేటర్ సపోర్ట్ కావాలన్నారు. సరే సార్, మీరు ఎట్లా వీలైతే అట్లా చేయండి అని చెప్పాము. ఇక్కడ కర్నూలులో జోలాపురంలో కిమ్స్ హాస్పిటల్కి వచ్చాము. ఇక్కడికి వచ్చినాక ఇక్కడ డాక్టర్లు చాలా సపోర్ట్ చేశారండి.
మీకు ఎవరు చెప్పారు అవయవదానం చేయాలని?
అవదాయం చేయాలని మాకు ఉండింది. నేను మెడికల్ ఫీల్డ్ అండి, నేను ఎక్కువ టెక్నీషియన్ని. బట్ నాకు అంటే మా నాన్నగారు చాలా అంటే ఊర్లో మంచి మనిషి, ఆయన పీస్ఫుల్గా ఉండాలి, నలుగురు ఉపయోగపడాలని ఎప్పుడైనా మనసులో ఉంటుంది ఆయనకు. అందుకని చెప్పి నలుగురికి సాయం చేసే ఉదయం ఆయనకు ఉంది కాబట్టి అలా చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతానే ఉద్దేశంతోనే నలుగురికి ప్రాణదానం చేయాలనే ఉద్దేశంతో మా సొంత నిర్ణయంతో అట్లా తీసుకోవాలని ప్లాన్ చేసుకున్నామండి.
ఇప్పుడు ఏమేమి ఆర్గాన్స్ ఇచ్చారు?
ప్రజెంట్గా అండి లివరు, హార్ట్, కిడ్నీ, దాంతోపాటు లంగ్స్ కూడా ఇచ్చామండి.
అంటే నిజంగా అంటే మీ నాన్న ఇట్లా మీ నాన్న లేకపోయినప్పటికీ ఆ అవయవాలు దానం చేయడం వల్ల ఎలా ఫీల్ అవుతారు?
ప్రైవేట్. నా పేరు సోమన్న అండి. యాక్చువల్గా మా నాన్న లేకపోయినా మా నాన్న వల్ల వేరే వాళ్ళకి ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే మా సొంతంగా నిర్ణయం తీసుకొని ఇచ్చామండి. బట్ మా నాన్న వల్ల వేరే వేరే వాళ్ళలో బతుకున్నట్టు మేము అనుకుంటామని మనస్ఫూర్తిగా ఫీల్ అవుతున్నామండి.
అనుకోకుండా మకం కడుక్కుంటే తలలో నొప్పి ఫోటో వచ్చిందని నాకు చెప్పినారు సార్. నేను ఇంట్లో నుండి పరిగెత్తుకొని వచ్చి ఇట్లా ఎత్తుకొని వచ్చి భుజం మీద వేసుకొని అట్టే వచ్చి మంచం మీద వేసుకున్నా సార్. ఇంకా సడన్గా అసలు ఇంకా గొరక పెట్టినాడు సార్ అనుకోకుండా పెట్టి. ఇంకా మేము వీటికి వచ్చినాక ఆసుపత్రిలో అడ్మిట్ చేసినాం సార్. చేసిన తర్వాత ఇంకా మా పిల్లలు అన్నీ చూసుకున్నారు. మేము మనస్ఫూర్తిగా ఈ మాకు 10 మందికి ఉపయోగపడాల మా భర్తవి అవయవాలని మేము మనస్ఫూర్తిగా ఇచ్చినాం సార్. మేము.
అయితే ఇక్కడ డాక్టర్లు ఎమర్జెన్సీలో చూసి అతనికి లోపల రక్తం బ్లీడ్ అయినట్టు, రక్తం గడ్డగట్టినట్టు కనుక్కొని అడ్మిట్ చేసి చాలా చాలా తీవ్రమైన శ్రమతో ఆయన్ని ట్రీట్మెంట్ ఇచ్చారు. అన్ని రకాల ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా దురదృష్టవశాత్తు ఆయన కోలుకోలేకపోయాడు. శనివారం ఉదయము చనిపోవడం జరిగింది ఆ పెద్ద అనే వ్యక్తి. అదే వాళ్ళ కుమారులు, వాళ్ళ భార్య చాలా పెద్ద హృదయంతో ఆలోచించి అవయవదానానికి ముందుకొచ్చారు. ఈ అవయవ దానం చేయడానికి మన స్టేట్ కోఆర్డినేటర్ డాక్టర్ రాంబాబు గారు ఆయన ఆధ్వర్యంలో మన కిమ్స్ హాస్పిటల్లో అవయవదానంకి సంబంధించిన కోఆర్డినేటర్స్ వీళ్ళందరూ కలిసి వాళ్ళ పేరెంట్స్ అంటే ఆయన భార్య, ఆయన కుమారులతో చర్చించి అవయవదానానికి ముందుకు వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలిపి ఈ అవయవదానానికి ముందుకు వచ్చిన వాళ్ళు గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి ఆయనకు సంబంధించిన 2 కిడ్నీసు, లివరు ఆయన దానానికి ముందుకు వచ్చారు. ఆ విధంగా ఆయన ముగ్గురు వ్యక్తులకు జీవం పోసినట్టయింది. చనిపోయిన తర్వాత కూడా ఆయన ముగ్గురు వ్యక్తుల్లో బతుకుంటున్నాడు. ఆ విధంగా ముందుకు వచ్చిన వాళ్ళ ఫ్యామిలీని చాలా అభినందించాలి. అంటే మన అవయవదానం అనేది ఎంత డబ్బు పెట్టి కొన్నా కొనగలిగేది కాదు. అలాంటిది ఆ ఫ్యామిలీ కుటుంబ సభ్యులు అంత గొప్పగా ఆలోచించి ముగ్గురు ప్రాణాలని ఈరోజు నిలబెడుతున్నారు. అందులో ఒక కిడ్నీ